దేవుడు దయ కలిగిన వాడు, మరి దేవుడు కృప కలిగిన దేవుడు, ఆయన కృపలో సాగుదాం. మరి ఇచ్చిన సమయంలోనే నేను ముగించడానికి ప్రయత్నం చేద్దాం. మరి దేవుని వాక్యాన్ని చదువుకొని ముందుకు కొనసాగుదాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం మరి ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వరకు నేను చదువుతాను, ఒకసారి చూసుకుందాం. ఆ ఆలోగా శిష్యులు, యోహాను సువార్త నాలుగు ముప్పై ఒకటి. ఆలోగా శిష్యులు, బోధకుడా భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చెనేమో అని ఒకనితో ఒకడు ఆ చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుద ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి దేవా, ఇదిగో ఈ తక్కువ సమయంలోనే మేము నీలో స్థిరపడినట్లు బలమైన మాటలను అందించమని తండ్రి, అల్పుడు అయోగ్యుడు మానవుడైన నా మాటలు నాకు కానీ వింటున్న మా తోటి సహోదరులందరికీ ఎవరికి క్షేమం కాదు. నా ఆలోచన, నా మాట ఎవరికి ప్రయోజనం కాదు. నేను ఒక మైకు, నీ స్వరం వినిపించండి. నేను ఒక బూర, మీరే ఊదండి. ఏ ఆటంకం లేకుండా, ఏ డిస్టర్బ్ లేకుండా సమస్త విషయాల్లో సహాయం దయచేయమని, కృప చూపమని, మా అందరికీ నేర్పించమని, మీరు అధ్యక్షులు వహించి నీ స్వరం వినిపించమని యేసు క్రీస్తు నామంలో స్తుతించి అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరులారా, మరి దేవుని వాక్యాన్ని మనము ఇప్పుడు చదువుకున్నాం. మరి ఈ సందర్భం మనకు తెలుసు. ఇక్కడ సమరయ స్త్రీ ఉంటూ ఉన్నది. మరి ఆమెతో క్రీస్తు ప్రభు సంభాషణ చేస్తున్నట్లు చూస్తున్నాం. మరి మధ్యాహ్న సమయమైనది, భోజన సమయము. అందరూ వెళ్ళిపోయారు. శిష్యులు కూడా ఆ ప్రభువును వదిలి ఊరిలోకి వెళ్ళారు. ప్రభువా మరి భోజనము తెచ్చేదమని వెళ్ళారు. కానీ క్రీస్తు ప్రభులు వారు సమర స్త్రీతో మాట్లాడగా ఆమెతో మాట్లాడిన సంభాషణ మనం బహుగా ఎరిగిన వారము. మరి వారు భోజనానికి అంటే భోజనం సిద్ధపరచడానికి శిష్యులు వెళ్ళారు. క్రీస్తు ప్రభు సమర స్త్రీతో మాట్లాడాడు. సమర స్త్రీ ఈయన మెస్సయ్య అని గుర్తించినది. గుర్తించి ఆమె కూడా మరి మెస్సయ్యను తన గ్రామస్తులకు తెలపాలని, రాబోవాడు వచ్చి ఉన్నాడని ఆమె గ్రహించి ఆ ఆమె నీళ్ళకు వచ్చినప్పటికీ కుండ అక్కడ వదిలి వెళ్ళిపోయినట్టు చూస్తున్నాం. ఆ సమయంలో మరి శిష్యులు తిరిగి వచ్చారు.
శిష్యులు తిరిగి వచ్చి యేసు ప్రభు ఆమెతో మాట్లాడేది చూసి కొంచెం మౌనంగానే ఉన్నారు. వచ్చి చెప్తూ ఉన్నారు, ప్రభువా మరి భోజన సమయము, భోజనం చేయండి అంటే క్రీస్తు ప్రభుల వారు చెప్తూ ఉన్నారు, అయ్యా నాకు ఇంకొక భోజనం ఉంది, ఆ భోజనం నేను చేస్తున్నాను అన్నప్పుడు వాళ్ళు అనుకున్నారు ఎవరైనా ఏదైనా తెచ్చి ఇచ్చారేమో క్రీస్తు ప్రభు వారు చెప్తున్నారా అని. కానీ క్రీస్తు ప్రభుల వారు మరి ఆ యొక్క ఆ ముప్పై మూడో వచనంలో మరి ముప్పై నాలుగో వచనంలో చూస్తే, నా తండ్రి పని తుదముట్టించుటయే నాకు ఆహారమై ఉన్నది అని చెప్తారు కదండి. ఎంత చక్కని మాట అండి. నా తండ్రి పని ఆ తుదముట్టించుట, ఆయన చిత్తం నెరవేర్చుట. ఈ రెండు మాటలు ఈరోజు నాకు అవసరమని నేను భావిస్తూ ఉన్నాను. ఆయన చిత్తం నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట. చెప్తున్నటువంటి నేనైనా వింటున్నటువంటి మనందరమైనా ఈ రెండు వాక్యాలు నేర్చుకుంటాం. దేవుని చిత్తము నెరవేర్చుట, దేవుని పని తుదముట్టించుట. ప్రియ సహోదరులారా, సేవకులు అనబడుతున్నటువంటి మనము, మరి జూములో చేరి వచ్చినటువంటి మనం అందరం కూడా మొదటి పేతురు రెండు తొమ్మిది ప్రకారము రాజులే యాజకులే. మొదటి పేతురు రెండు పంతొమ్మిది ప్రకారం మనం రాజులము, యాజకులము. మరి యాజక పని చేయవలసిన వారు అంటే యాజకులు అంటే మనకు తెలుసు, ఆ ప్రజల యొక్క మొరను దేవునికి అందించేవారు కదా. ప్రభువా, పాపినైన వారిని క్షమించు, వారి అవసరతలు తీర్చు, వారిని రక్షించు అని అడిగేవారు యాజకులు. కాబట్టి లోకము పాపంలో ఉన్నది, లోకము రక్షణ లేక ఉన్నది, లోకము నశించిపోతూ ఉన్నది, లోకము కోసం మొరపెట్టువారు మనమే. మళ్ళీ ప్రవక్తలు అంటే మనకు తెలుసు, దేవుడు చెప్పిన మాటలు ప్రజలకు అందించేవారు. ఇప్పుడు ప్రవక్తలు యాజకులు రెండు మనమే అని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుని చిత్తం ఏమై ఉన్నది? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి, సమస్త జనులను శిష్యులుగా చేయాలి, విశ్వాసులుగా కాదు. అంటే విశ్వాసులుగా చేయాలి, సత్యం. విశ్వాసే శిష్యుడైతాడు, విశ్వాసి కాకుండా శిష్యుడు కాలేడు. అంటే దీని అర్థం ఏమంటే ప్రియ సహోదరులారా, విశ్వాసితో ఆపకండి, వారిని శిష్యులుగా తయారు చేయండి అని దాని ఉద్దేశం. విశ్వాసులతో వారిని వదిలిపెట్టకండి, ఆ విశ్వాసులను శిష్యులుగా చేయండి అని దాని అర్థం. అందుకే రోమపత్రిక పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో చూస్తున్నాం, అదే భావం అక్కడ వచ్చే వాక్యం ఉన్నది. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే, బలహీనమైన విశ్వాసుల్ని బలపరచండి, మళ్ళీ వాళ్ళతో వివాదానికి కాకుండా భక్తిలో పెంచండి అనేటువంటి మాట చూస్తున్నాం. వివాదం కాదు, వాళ్ళకి అర్థం కాని సంగతులు చెప్పవలసిన బాధ్యత సేవకులుగా మనకున్నది. ఎందుకంటే విశ్వాసికి అర్థం కాని సంగతులు అనేకములు ఉంటాయి, వాటికి చెప్పాల్సిన బాధ్యత మనకుంది. సేవకులు మరి మనము దేవుని పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృప పొందుతున్నాము అని యోహాను సువార్త ఒకటి పదహారులో చూస్తున్నాం. దేవుడు పరిపూర్ణుడు, ఆ పరిపూర్ణతలో మనం కూడా పరిపూర్ణులు కావాలి, వాక్యం మందు కూడా పరిపూర్ణులు కావాలి, విశ్వాసులకు మనం అందించాలి. కాబట్టి ప్రియ సహోదరులారా, బలహీనులైన వారిని బలపరచాలి. విశ్వాసులతో వదిలి వదిలిపెట్టుకోకుండా ఆ విశ్వాసిని అంటే ఆ క్రైస్తవుణ్ణి శిష్యుడిగా చేయాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. శిష్యుడిగా చేస్తే ఆయన దేవుని చిత్తం నెరవేరుస్తాడు, దేవుని పని తుదముట్టిస్తాడు. ఇప్పుడు మనం దేవుని చిత్తం నెరవేర్చాలి, దేవుని పనిని తుదముట్టించాలి. ఈ యొక్క సత్యంలో మనం నిలిచి ఉన్నాం. మళ్ళీ సువార్త చెప్పడం, దేవుని పని తుదముట్టించడం, ఆయన చిత్తం నెరవేర్చడం సేవకుని ఒకటే కాదండి, జూమ్లో చేరిన మనందరిది ఉంది, వాక్యం వింటున్న మనందరిది ఆ బాధ్యత ఉన్నది, వాక్యం వింటున్న ప్రతి సహోదరునికి ఆ బాధ్యత ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరులారా, మళ్ళీ క్రీస్తు ప్రభులు వారు ఒక మాట చెప్తున్నారు, అది నాకు చాలా ఇష్టం అండి. క్రీస్తు ప్రభులు వారు ఆ మాట ఏం చెప్పారంటే, లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనంలో చూస్తాం. లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనంలో మరి క్రీస్తు ప్రభులు వారు చెప్తూ ఉన్నారు. ఏం చెప్పారండి? ఇందు నిమిత్తమే కదా నేను గ్రామ ఈ యొక్క ఈ లోకానికి వచ్చి తిని. అంటే క్రీస్తు ప్రభులు వారు ఆ వాక్యంలో నేను సువార్త కోసమే ఇక్కడికి వచ్చాను, అనేక గ్రామాలు నేను తిరగాలి, నశిస్తున్న వారికి తండ్రి గురించి నేను చెప్పాలి అనేటువంటి మాట అక్కడ చూస్తూ ఉన్నాం. తండ్రి గురించి నేను చెప్పాలి, సువార్త నేను చెప్పాలి, వాళ్ళు నశించిపోతున్నారు, వారు నశించిపోకూడదు అనేటువంటి మాట లూకా సువార్త నాలుగు నలభై మూడులో చూస్తున్నాం. ఇందు నిమిత్తమే నేను వచ్చి తిని అనేటువంటి సంగతి చూస్తున్నాం. ప్రియ సహోదరులారా, చెప్తున్నా నేను, వింటున్నా మనం అందరం, మనం కూడా అందు నిమిత్తమే వచ్చాము కదండి. ప్రభు గురించి చెప్పడానికే వచ్చాం, ప్రభు గురించి లోకానికి తెలపడానికే వచ్చాం. సరే, ఇప్పుడు మనకు అనుకూలతలు లేవు అంటున్నాం. ఇప్పుడు మనకు పత్రిక పంచడానికి కూడా శక్తి చాలదు అంటున్నాం. నిజమే, చాలా ప్రాంతాలు అలాగే ఉన్నాయి, కొన్ని కాదు. కొన్ని ప్రాంతాలు అయితే మంచిగా ఉన్నాయి, చెప్తే వింటున్నారు. చాలా ప్రాంతాలు ఎట్లయిపోయాయండి, సువార్త పత్రిక కనబడినా కొట్టే పరిస్థితులు, బైబిల్ కనబడినా కొట్టే పరిస్థితులు. ఇవన్నీ ప్రభువుకు తెలీదా? తెలుసు, ఆయనకు తెలుసు. అందుకే ప్రభు వారు వాళ్ళు తొంభై నాలుగో కీర్తన తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు క్రీస్తు ప్రభుల వారు. మరి ఆ యొక్క కీర్తన గ్రంథంలో అక్కడ రాయబడిన మాట ఏమి అంటే, కనులు చేసిన వాడు కానకుండునా, చెవులు చేసిన వాడు వినకుండునా అని దేవుడు ఉన్నాడు. కనులు చేసిన వాడు కానకుండునా, చెవులు చేసిన వాడు వినకుండునా అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు, దేవునికి తెలియదని కాదు. కాబట్టి పౌలు ఒక చోట అంటాడు, రెఫరెన్స్ గుర్తులేదు కానీ, ప్రభు చిత్తం అలా ఉన్న ఎడల మనం ఏం చేయదము అంటాడు. ప్రభు చిత్తం అలా ఉన్న ఎడల మనం ఏం చేయదము అంటాడు. కాబట్టి ప్రభు చిత్తం అని సంతోషిద్దాం, ఆయనకు తెలుసు.
మరి దేవుని వాక్యము దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేడో వచనం ఇరవై ఐదో వచనంలో చూస్తున్నాం. దానియేలు నాలుగు పదిహేడు ఇరవై ఐదులో రెండు చోట్ల చూస్తున్నాం. మానవుల రాజ్యం పైన దేవుడు అధికారి అయి ఉన్నాడు. ఎవరు నియమించాలో ఆయన నియమిస్తాడు అని చూస్తున్నాం. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా అది దేవుని చిత్తం అని నమ్ముదాం. ఏ ప్రభుత్వం వచ్చినా దేవుని చిత్తం అట్లుంది అని సంతోషిద్దాం. ఎందుకంటే దేవుని చిత్తానికి నువ్వు నేను వ్యతిరేకంగా పోకూడదు, వ్యతిరేకంగా ఎప్పుడూ ఆలోచన చేయకూడదు. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుని చిత్తం అట్లుంది. కాబట్టి మానవుల రాజ్యం పైన దేవుడు అధికారి. ఆయన ఎవరు నియమించాలో ఆయన నియమిస్తాడు. దానియేలు నాలుగు పదిహేడు నాలుగు ఇరవై ఐదులో ఈ మాటలు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, మరి లూకా సువార్త నాలుగు నలభై మూడు ప్రకారం ఇందు నిమిత్తమే మనం వచ్చాం. వచ్చిన దాన్ని యేసు ప్రభు వారు గుర్తు చేసుకున్నారు. మనము గుర్తు చేసుకుందాం, సువార్త ప్రకటిస్తాం, అనుకూలమైన చోట ప్రకటిస్తాం, అనుకూలం కాని చోట ప్రభుకు అప్పగిస్తాం. వాళ్ళ ప్రాణానికి వాళ్ళే ఉత్తరవాదులు. ప్రతి వ్యక్తికి చెప్పే బాధ్యత మనకుంది. ఈ మాట ఎక్కడ చూస్తామంటే యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తాం. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తాం. ఎనిమిది కాదు పద్దెనిమిదిలో చూస్తాం. అక్కడ రాయబడి ఉన్నది, ఒకడు పాపం చేసి వాని పాపమును బట్టి వాడు మరణిస్తాడు, వాని దోషమును బట్టి వాడు మరణిస్తాడు. కానీ నువ్వు వానికి హెచ్చరిక చేస్తే వాని ప్రాణానికి నీవు ఉత్తరవాది కాదు అని దేవుడు చెప్తాడు. వాని ప్రాణానికి నీవు ఉత్తరవాది కాదు అని. హెచ్చరిక చేయకపోతే వాని ప్రాణానికి మనమే ఉత్తరవాదులు అనేటువంటి మాట అక్కడ ఉంది అనమాట. కాబట్టి ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరికి క్రీస్తు ప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడు, నీ పాపములు క్షమించటికి రక్తం కార్చాడు. ఆయన దేవుడు మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఈ లోకంలో మృత్యుంజయుడు ఎవరు లేదు, క్రీస్తు ప్రభు ఒకడే మృత్యుంజయుడు. నమ్మితే నీకు మోక్షం ఉన్నది అనేటువంటి ఒక భావన చెప్పేటువంటి మాట మనకున్నది. కానీ చెప్పలేకపోతూ ఉన్నాం కదండి. కారణమేమి? ఈనాటి కాల పరిస్థితులు, ఈనాటి కాల పరిస్థితులు. కానిలేండి, దేవుని చిత్తం అట్లున్నప్పుడు మరి దేవుడు కూడా ఎదరాడి చెప్పండి అని చెప్పలే, ఎదరాడి వాళ్ళతో గొడవ పడండి అని చెప్పలే. మనకి శిష్యులకు చెప్పిన మాట చూస్తాం. ఏ గ్రామం అయితే మిమ్మల్ని ఇష్టపడుతుందో ఆ గ్రామంలో ఉండండి, ఆ గ్రామం మీ మాట వినకపోతే మీ పాదధూళి దులిపి వెళ్ళిపోండి అని దేవుడు చెప్పాడు. మరి నేటి పరిస్థితులు అలా ఉన్నప్పటికీ నేటి పరిస్థితులు కూడా సంఘకాలంలో ఆ మరి పౌలే మనకి మాదిరి. మరి పౌలు గారు చెప్తున్నారు తీతుకు పత్రిక రాస్తూ మూడో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనంలో చెప్తున్నాడు. మూడో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనంలో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఒకటి రెండు సార్లు చెప్దాం వదిలేస్తాం. మూడో అధ్యాయం తొమ్మిది పదో వచనాల్లో చెప్తుంటే ఆయన చెప్తున్నాడు పౌలు గారు తీతుకు పత్రిక రాస్తూ, మరి ఒకసారి రెండు సార్లు చెప్దాం, తర్వాత ఇంక వారిని విసర్జించేస్తాం, వదిలేస్తాం, ఇంక దేవుడు చూసుకుంటాడు. చెప్పలేదు అనేటువంటి మాట మన మీద లేకుండా చెప్పండి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి చెప్పాల్సిన బాధ్యత వింటున్న మన అందరిది, వింటున్న మన అందరిది. దేవుని రాకడ ఆలస్యం ఎందుకో తెలుసా ప్రియ సహోదరులారా? దేవుడి పాటికి వచ్చేవాడండి.
దేవుడు ఈ పాటికి వచ్చే వచ్చేవాడు. మళ్ళీ ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమైనా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే, ఆయన ఈ సువార్త సకల జనులకు సకల జనులకు సాక్షార్థమై ప్రకటించబడాలి, తర్వాత అంతం వస్తుందని చెప్తున్నాడు. అంటే క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఎవరు కూడా నాకు చెప్పలేదు ప్రభువా అనే ఒక మనసులో ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో క్రీస్తు ప్రభు చెప్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో ఈ మాట ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో చెప్తున్నాడు. శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా మరి యుగాంతం ఎప్పుడు జరుగుతుంది, ఎలా వస్తుంది ప్రభువా అంటే, మరి వారికి చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై ప్రకటించబడుతుంది, తర్వాత అంతము వస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, సాక్షార్థమై ప్రకటించవలసిన బాధ్యత నాకు నీకు ఉన్నది. సాక్షార్థమై సకల జనులకు ప్రకటించవలసిన బాధ్యత నాకు నీకు ఉన్నది. కాబట్టి మనము సువార్తను ప్రకటించే వారమై ఉన్నాం. క్రీస్తు ప్రభు ఇందు నిమిత్తమే నేను వచ్చి తిని కదా అన్నాడు. మనము కూడా అందు నిమిత్తమే వచ్చి తిని ప్రకటించాలి. యెహెజ్కేలు మూడు పద్దెనిమిది ప్రకారం ప్రతి వ్యక్తికి ప్రకటించాలి. ప్రతి వ్యక్తి తనకు చేసిన దోషమును బట్టి, తాను చేసిన పాపమును బట్టి నరకానికి పోతే, వాళ్ళు నరకానికి పోవడానికి క్రీస్తు ప్రభు మన మీద చెప్పావా అని అడిగినప్పుడు చెప్పాను ప్రభువా అనేటువంటి సాక్ష్యం మనకు ఉండాలి. వాళ్ళు నేను వినలేదు అనుకోకుండా విన్నాను అనే సాక్ష్యం వాళ్ళకు ఉండాలి. కాబట్టి మనం కూడా అందునిమిత్తం వచ్చాం. అందుకే పౌలు గారు ఒక మాట చెప్తున్నారు. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, అపోస్తుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే, మరి అక్కడ పౌలు గారు చెప్తున్నారు, నేను కాలహరణం చేయక త్వరపడిపోయి ఈ పని చేస్తున్నాను, సువార్త పని అని చెప్తున్నాను. కాలహరణం చేయక త్వరపడిపోతాను అనేటువంటి మాట చూస్తున్నాం. అపోస్తుల కార్యం ఇరవై పదహారులో ఆ మాట రాయబడి ఉన్నదండి. కాబట్టి ప్రియ సహోదరులారా, పౌలు గారు చెప్తున్నారు. మరి పౌలు గారి చేత భగవంతుడు ఆ మాట చెప్పించాడని నమ్ముతున్నాను. ఎందుకు ఆ మాట దేవుడు చెప్పించాడంటే, నేటి కాలంలో కాలహరణం అనే సైతాను మన చేతులకు వచ్చేసిందండి. కాలహరణం అనేటువంటి ఒక సాతాను మన చేతికి వచ్చేసిందండి. అభివృద్ధి అంటూ ఆటంకం కనపరుస్తుంది, జ్ఞానము అంటూ అజ్ఞానం మనకు కనపరుస్తుంది. అదేనండి, మన చేతికి సెల్ ఫోన్ వచ్చింది కదండి. అభివృద్ధి అంటాం, ఆటంకం అంటాం, జ్ఞానం అంటాం, అజ్ఞానం చూపిస్తుంది. కాలహరణము దీని ద్వారా మనము చేస్తున్నాము అనేటువంటి ఒక భావన నాకున్నది. మీరు ఒకవేళ చేయరేమో, ఒక్కొక్కసారి నేను కూడా సెల్ ఫోన్ లో పడిపోతుంటాను, దయచేసి క్షమించాలి, అలా కాదు. కానీ కాలహరణము ఎక్కువగా సెల్ ఫోనే చేస్తున్నాం. అంటే కాలహరణం చేస్తున్నామంటే సెల్ ఫోన్ చూసుకొని కూర్చుంటామని కాదు, కానీ బయటికి వెళ్ళే ఆలోచనలు ఈ యొక్క కాలహరణము అనేది, అంటే ఆ యొక్క అభ్యంతరం అనేది మనల్ని ఆపేస్తుంది అనేటువంటి మాట. దేవుని ఆలోచన లేకుండా సెల్ ఫోన్లోకి వెళ్ళిపోతున్నాం అనేటువంటి మాట కదండి. వాట్సాప్ లో ఆ వ్యర్థమైన ముచ్చటలు వాట్సాప్లో పెట్టుకుంటామేమో కదా, వ్యర్థమైన సంగతులు వాట్సాప్లో మళ్ళీ యూట్యూబ్లో వాట్సాప్లో చూస్తున్నామేమో. అంటే ప్రియ సహోదరులారా, అందరూ అలానే కాదు. అలా ఉంటే మనం మానుకుందాము అనేటువంటి హెచ్చరిక తప్ప వేరే కాదు. కాబట్టి పౌలు చెప్తున్నాడు కాలహరణము చేస్తున్నాము అని. కాబట్టి ఆయన చెప్తున్నాడు, నేను కాలహరణం చేయలేదు, నశించిపోతున్న ఆత్మల కోసమే నేను చూస్తున్నాను అని చెప్తున్నాడు. అంతేకాదు ప్రియ సహోదరులారా, అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే ఆతృత కలవాడై అనేటువంటి మాట చూస్తున్నాం. త్వరపడేను, ఆతృత కలిగాను అనేటువంటి మాట చూస్తున్నాం. కాబట్టి పౌలే ఒక ఆ మనసు అంటే యేసు ప్రభు దేవుడు అండి, పౌలు మానవుడు. మానవుల్లో మాదిరిగా ఈయన దేవుడు ఉంచాడని నమ్ముతున్నాను. క్రీస్తు ప్రభువే మనకి గురి. కానీ పౌలు గారు మాట చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో పౌలు గారు చెప్తున్నారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడి అనేటువంటి మాట చూస్తున్నాం. కాబట్టి ఏమండి, పౌలు క్రీస్తుని పోలి నడుచుకున్నాడు కాబట్టి పౌలును మనము మాదిరిగా చూసుకోవచ్చు, తప్పేం కాదు. కాబట్టి ఆయన చెప్తున్నాడు అక్కడ ఆతురపడుతున్నానని. అదే పౌలు పదిహేడు అధ్యాయము రెండో వచనంలో చూస్తున్నాం, తన వాడుక చొప్పున సమాజ మందిరంలోకి పోయి ఏసే క్రీస్తు అయి ఉన్నాడని ప్రకటించినట్లు చూస్తున్నాం. కాబట్టి మనం కూడా ఏసే క్రీస్తు అయి ఉన్నాడు, ఆ క్రీస్తు ద్వారా రక్షణ అని ప్రకటించే వారమై మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, మొదటి వాక్యంలో చూసాం, ఆయన చిత్తం నెరవేర్చుటయు ఆయన పది పని తుదముట్టించుటయు మనకు ఆహారం. మనము ఆహారం తింటున్నాం బతకడానికి, పని చేయడానికి. కానీ ఆత్మీయ ఆహారం కూడా మనకు కావాలండి. ప్రియ సహోదరులారా, నిజమైన ఆహారము సువార్త చెప్పడమే, నిజమైన ఆహారం దేవుని ప్రకటించడమే, నిజమైన ఆహారం దేవునితో గడపడమే, ఆయన చిత్తం నెరవేర్చడమే. ఆయన చిత్తం ఏమి? ఏ ఒక్కరు నశించుట దేవుని చిత్తం కాదు. చిన్న పిల్లల్లో ఒక్కడైనా నశించుట దేవుని చిత్తం కాదు. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు, కాలం అలా వచ్చేసింది, సువార్త ప్రకటించడానికి కష్టమైపోతూ ఉంది. పత్రికలు పట్టుకొని పోలేం, బైబిల్ తీసుకొని పోలేం, యేసు ప్రభు అని చెప్పలేం. ఇంకా కొన్ని చోట్ల నేను క్రైస్తవుడు అని కూడా చెప్పు. కానీ సిగ్గుపడొద్దు ప్రియ సహోదరుడు, క్రైస్తవుడు అని ధైర్యంగా చెప్పు, నేను క్రీస్తు వాడును అని ధైర్యంగా చెప్పు. నువ్వు మౌనంగా ఉన్నా నీ యొక్క ప్రవర్తనే క్రీస్తును ప్రకటించాలండి. అదే మాట మనం ఇక్కడ చూస్తున్నాం. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చూస్తున్నాం. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో చదివితే అక్కడ రాయబడింది, క్రీస్తులోకి బాప్తిసం పొందిన మనమందరం క్రీస్తును ధరించుకొని ఉన్నాము అనేటువంటి మాట చూస్తున్నాం. ప్రియ సహోదరులారా, క్రీస్తును ధరించుకొని ఉన్నాము అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. ఈనాడు స్కూల్ పిల్లలు చూస్తున్నాం. స్కూల్ యూనిఫామ్లు చూసి మనం ఏం గుర్తుపడుతున్నామండి? వాళ్ళు వేసుకున్న యూనిఫామ్ చూసి ఆ పలానా ఇట్లా స్కూల్ పిల్లలు, వీళ్ళు కాన్వెంట్ పిల్లలు, వీళ్ళు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, లేదా జ్యోతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పిల్లలు, వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ పిల్లలు, నలంద స్కూల్ పిల్లలు అని చెప్తున్నాం. ఎలా చెప్తామండి? వాళ్ళు చెప్పకపోయినా, వాళ్ళు మనల్ని పలకరించకపోయినా, వాళ్ళు మనకు పరిచయం లేకపోయినా మనం ఎలా చెప్తున్నామండి? వారు వేసుకున్నటువంటి వస్త్రధారణ, వారు ధరించుకున్నటువంటి ఆ యూనిఫామ్ చూసి. అలాగే.
క్రైస్తవులైన మనము క్రీస్తును ధరించుకున్నామని లోకానికి చూపించాలండి. మరి ఎలా చూపిస్తామో తెలియదండి. ఎలా చూపిస్తామో? మాటల ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా క్రీస్తుని చూపించే వారమై మనం ఉండాలండి. కఠినమైన కాలమా? కఠినమైన కాలాన్ని ఎదుర్కొందాం. దేవుడు ఆప్షన్స్ ఇచ్చాడుగా, ఎదుర్కొందాం. ఎలా ఎదుర్కోవాలి? ఇదిగో క్రీస్తుని ధరించుకొని లోకానికి చూపిద్దాం. యేసు క్రీస్తు అని ఆ మాట చెప్తే చాలు, అదే వాళ్ళకి సువార్త. యేసు అంటే చాలు. ఎందుకు దేవుడు ఇలాంటి కఠినమైన పరిస్థితి చెప్పాడు అంటే, సువార్త ఇంకా కొంతమందికి అందాలేమో, వాళ్ళు కూడా ఒకసారి రెండు సార్లు విన్నారేమో, అందుకనే దేవుడు సువార్త ద్వారాలు కొంచెం తక్కువగా తెరిచాడేమో. దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి మనం ఎవరండి? ఆయన చిత్తానికి తల ఉంచుదాం, ఆయన ఎవరు నియమించినా సంతోషపడదాం. కాబట్టి ప్రియ సహోదరులారా, మరి పౌలు చూస్తే తెస్సలోనికి పత్రికల్లో తన వా అంటే ఆ తెస్సలోనికి సంఘంలో అపోస్తల కార్యం పదిహేడు రెండులో ఆయన సమాజ మందిరంలోకి తన వాడుక చొప్పున పోయానని చూస్తున్నాం. ప్రతి క్రైస్తవునికి చెప్పే నాకు వింటున్న మనందరికీ వాడుక ఉండాలండి. కనబడిన వారికి సువార్త చెప్పాలనే వాడుక ఉండాలి. నా అన్నదమ్ములు, బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు ఉన్నారు, వాళ్ళకి సువార్త చెప్పాలనే వాడుక ఉండాలండి. ఆతృత ఉండాలండి. కాలహరణం చేయకుండా త్వరపడాలండి. కాబట్టి యేసు ప్రభువే గుర్తు చేసుకున్నాడు, ఇందు నిమిత్తమే నేను వచ్చాను కదా అని. మళ్ళీ నువ్వు నేను కూడా అలా గుర్తు చేసుకోవాలండి. క్రీస్తుని ధరించుకొని చూపించాలండి. మత్తయి సువార్త ఐదు పదహారులో చూస్తున్నాం. మత్తయి సువార్త ఐదు పదహారులో వాక్యం చూస్తున్నాం. ఇదిగో వారు అన్యులు ప్రభువును నమ్ముకున్నట్లు, ప్రభువుని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని వాక్యం ఉంటుందండి. అక్కడ మత్తయి సువార్త ఐదు పదహారులో ఏముంటుందండి? వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అనే వాక్యం ఉంటుందండి. అంటే మన సత్క్రియలను చూసి వారు బా యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనకి స్తోత్రం అని చెప్పే విధంగా మన క్రియలు ఉండాలి అని దేవుడు చెప్తున్నాడండి. ఏమండి చెప్తున్నా, నాకు నీకు ఆ క్రియలు లేకపోతే ఇంకెవరు ఆ క్రియలను చూపించగలరండి బయట జనానికి? చెప్పేటువంటి మన ఇద్దరికి అలాంటి క్రియలు లేకపోతే ఇంకా ఎవరు బయట ప్రపంచానికి చూపించగలరండి? అందుకే క్రీస్తును పోలి నడుచుకొని క్రీస్తు క్రియలు మనము లోకంలో చూపిద్దాం. కొన్ని సహిద్దాం, కొన్ని ప్రభువుని అడిగి నేర్చుకుందాం. ఇదిగో భగవంతుడు చెప్తున్నాడు అదే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనంలో, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే ఎక్కువ కావాలి మీ నీతి అన్నాడు. ఆ రీతిగా జీవిద్దాం. శాస్త్రుల పరిసయ్యులు మన చోట లేరు, కానీ గొప్ప పండితులు అనబడిన వారు, జ్ఞానవంతులు అనబడిన వారు, బుద్ధివంతులు అనబడిన వారు ఉన్నారు. వారి ముందు క్రీస్తు ప్రభు బిడ్డలుగా మనం నిలిచి ఉందాం. ఇదిగో దేవుడు ఒక మాదిరిని చూపించాడు. ఆయన దయ కలిగిన మాటలు మాట్లాడాడు, మనం కూడా అలాగే మాట్లాడదాం. లూకా సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనంలో చూస్తాం. లూకా నాలుగు ఇరవై రెండులో చూస్తాం. అక్కడ ఆయన దయగలిగిన మాటలకు ఆశ్చర్యపడిరి అనేటువంటి మాట చూస్తాం. ఇదిగో క్రీస్తును పోలి నడుచుకునే మనమే ఆశ్చర్య రీతిగా లోకంలో కనబడదాం. వయసులో చిన్న పిల్లోడైనా ఎంత దయ కలిగి మాట్లాడుతున్నాడు అన్నట్టుగా ప్రవర్తిద్దాం.
ఓ ఫలానా సేవకుడు ఊరికి వస్తే ఎంత దయ కలిగిన మాటలు, ఆయన మాటలు విన్నప్పుడు ఎంత ఆదరణ దొరుకుతుంది అన్నట్టుగా జీవిద్దాం. కాబట్టి ప్రియ సహోదరులారా, ఆ రీతిగా క్రీస్తు ప్రభువును చూపించవలసిన వారమై ఉన్నాం. మత్తయి ఐదు పదహారులో వెలుగు ప్రకాశింపనీయాలని ఉంది. గలతీ మూడు ఇరవై ఏడులో క్రీస్తును ధరించుకొని ఉన్నామని ఉంది. ధరించుకొని చూపిద్దాం, వెలుగు ప్రకాశింపనిద్దాం. మత్తయి సువార్త ఐదు ఇరవై ప్రకారం శాస్త్రుల నీతి కంటే పరిశుద్ధుల నీతి కంటే మనము మన నీతి ఎక్కువగా చూపిద్దాం. ఇది దేవుని చిత్తం. కాబట్టి దుర్మార్గుడు నశించి వాని దుర్మార్గతను బట్టి మరణిస్తున్నా మనమే ఉత్తరవాదులని యెహెజ్కేలు మూడు పద్దెనిమిదిలో చూసాం. కాబట్టి ప్రియ సహోదరులారా, యేసు ప్రభు ఇందు నిమిత్తమే నేను వచ్చితిని కదా అన్నారు. మనం కూడా అందు నిమిత్తమే వచ్చి ఉన్నాం. క్రీస్తు ప్రభును ప్రకటించాలి. మనం అలా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే ఏం రాయబడి ఉన్నదంట? నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధుడై ఉండండి అని రాయబడి ఉన్నది అన్నాడు. మళ్ళీ పదహైదు పదహారు వచనంలో చూస్తే క్రీస్తు ప్రభు నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండండి అని రాయబడి ఉంది. సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులై ఉందాం. అవును ప్రియ సహోదరు, బతకడానికి మనం సేవకు రాలేదు, అది గుర్తుపెట్టుకుందాం. బతకాలంటే వేరే పని చేసుకోవచ్చు. సేవ చేయడానికే బతుకుతూ ఉన్నాం. సేవ చేయడానికే మన ప్రవర్తన చక్కదిద్దుకుందాం. సేవ చేయడానికే మన ప్రవర్తన చక్కదిద్దుకుందాం. భగవంతుడు కోరుకుంటున్నాడు, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి అని మొదటి పేతురు ఒకటి పదహారులో కోరుకుంటున్నాడు. మరి ఆ రీతిగా మనం జీవిద్దాం, అది దేవుని చిత్తం. ప్రభువారు అన్నారండి, దేవుని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని. ప్రియ సహోదరుడా, తండ్రి మాట కుమారుడు క్రీస్తు ప్రభుల వారు సృష్టికర్త అయిన దేవుడు, యేసు ప్రభు సృష్టికర్త అయిన దేవుడు, ఎఫెసీ రెండు పది ప్రకారం. మరి ఆయనే నాకు ఆహారం దేవుని పని అన్నప్పుడు మనం కూడా అనాలండి, అలా చేయాలండి. కాబట్టి ప్రియ సహోదరులారా, అలా మనము చేయకపోతే క్రీస్తు ప్రభు మనల్ని ఒక మాట చెప్తాడండి. సమయం ఎనిమిది గంటలైంది, చెప్తున్నాడండి, ఒక మాట చెప్తాడు తెలుసా అండి? చెవిటి వారులారా వినండి అంటాడు. ఎవరినో తెలుసా అండి? మనల్నే. చెవిటి వారులారా వినుడి అంటాడండి. ఎవరిని? మనల్నే. ఎక్కడంటున్నాడు? యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ మాట రాయబడింది. యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఆ మాట రాయబడింది. చెవిటి వారులారా వినండి, నా సేవకుడు తప్ప ఎవరు గుడ్డివాడు, నా సేవకుడు తప్ప ఎవడు చెవిటివాడు, నా సేవకుడే గుడ్డివాడు, నా సేవకుడే చెవిటివాడు. కారణం ఏం తెలుసా? చూస్తున్నాం, సువార్త ఎలాగో చెప్పలేము, క్రీస్తు బిడ్డలుగా బ్రతికి చూపించలేము. ఏమండి, క్రీస్తు బిడ్డలుగా క్రీస్తుని ధరించుకొని చూపిద్దాం. అవకాశం ఉంటే నోరు తెరిచి చెప్దాం. అవకాశం ఉంటే రోజుకి ఒక్కరికైనా చెప్దాం. అవకాశం ఉంటే రోజుకి ఇద్దరికైనా చెప్దాం. అవకాశం ఉంటే రోజుకి ఒక సమూహానికైనా చెప్దాం.
అలా చేసి భోంచేద్దాం. దేవుని పని తుదముట్టించుట అనుకుందాం, దేవుని చిత్తం నెరవేర్చుట అనుకుందాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, చెవిటి వార్లరా, గుడ్డి వార్లారా, కనిపిస్తున్నారా జనాలు? కాబట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే లోకం మీదకి మహాశ్రమ రాబోతుంది. ఆ శ్రమ నుండి జనులు తప్పించుకోవాలి. మహా నరకం ఉన్నది, నరకం నుండి ప్రజలు తప్పించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరుల, దేవుని పని తుదముట్టించటం మన పని, దేవుని చిత్తం నెరవేర్చటం మనం. ఆ రీతిగా సాగాలని భగవంతుడు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి చివరిగా నేను వాక్యం ముగిస్తున్నాను. దేవుడు కోరుకున్న మాట చివరితో ఆ మాటతో ముగిస్తున్నాను. మొదటి మాట అయితే ఆయన చిత్తం నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట, చివరి మాట. మొదటి పేతురు ఒకటి పద పదహారు, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉందాం. ఈ రీతిగా మనం జీవిస్తే లోకమే మనల్ని క్రీస్తును చూపిస్తున్నారు అని గుర్తిస్తుంది. లోకమే మనలను క్రీస్తు చూపి క్రీస్తును చూపిస్తున్నారని గుర్తిస్తుంది. క్రైస్తవుడు అన్నాడు అనుకో, నువ్వు దేవుని గురించి సువార్త చెప్పినట్టే. నువ్వు క్రీస్తు మాటలు పలికేవనుకో, దేవుని గురించి సువార్త చెప్పినట్టే. క్రీస్తు వల్ల దయగల మాటలు మాట్లాడేవనుకో, క్రీస్తు గురించి సువార్త చెప్పినట్టే. ఆ రకంగా జీవించి ప్రభును మహిమపరుస్తాం, ప్రభు చిత్తంలో కొనసాగుదాం. దేవుడు తాను మహిమ పొంది మనల్ని అందరినీ బలపరచును గాక.